పూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా స్మార్ట్ ఏటీఎం కార్డు తరహాలో ఉండేటటువంటి స్మార్ట్ కార్డుని మనం పంపిణీ చేయబోతూ ఉన్నాం. మహిళా పోలీస్ అండ్ విఆర్ఓ గారు సార్, వీరిద్దరూ ప్లస్ డీలర్లు కలిపి పంపిణీ చేస్తారు. ఈ పంపిణీ లేదు సార్, డీలర్ షాప్ దగ్గర తీసుకోవచ్చు లేదా సచివాలయం దగ్గర తీసుకోవచ్చు సార్.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన mandapeta నియోజకవర్గం నుంచి ముందుగా మన మారేడు గ్రా మారేడుబాక గ్రామంలో ఈ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన సర్పంచ్ గారికి, గౌరవ ఎంపీటీసీ సోదరిమణి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర నాయకులకు, మన తహసీల్దార్ గారికి, సోదరులకు, సోదరిమణులకు, పాత్రికేయులకు, అధికారులకు, ఇతర సిబ్బందికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక్కడ మనకి స్మార్ట్ కార్డు అంటే ఇదంతా కూడా టెక్నాలజీ మారిపోయింది. అలాగే ఇవాళ మాడిబాకలో పద్నాలుగు వందల నాలుగు మందికి, పదకొండు మందికి రేషన్ కార్డులు పాత వాళ్ళు ఉంటే ఇప్పుడు మనం నలుగురికి నాలుగు మూడు ఏడు మందికి ఆగిని కారణాలు చెప్తారు ఖచ్చితంగా. ఎనభై మూడు మొత్తం మీద కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఇది ఒక నిరంతర ప్రక్రియగా శ్రీ చంద్రబాబు గారి ఆధ్వర్యంలో, దీనికి మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు, ఆయన కూడా స్పీకర్ గా పనిచేశారు. మనం రెండు వేల తొమ్మిది పద్నాలుగులో hyderabad లో ఉమ్మడి రాష్ట్రంగా ఉండగా వారి యొక్క పోర్ట్ఫోలియోలో శ్రీ pawan kalyan గారి యొక్క సూచనల మేరకి ఎక్కడా కూడా అరువులు తీసేయకూడదనే ఒక ఆలోచనతో జరుగుతూ ఉంది. ఏడు రేషన్ కార్డులు ఆగినాయి అంటే ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పే బాధ్యత మా అధికారులది. అధికారి చెప్పకపోతే నాది బాధ్యత అని చెప్పి మీ అందరికీ సౌకర్యంగా తెలియజేస్తూ, అందరినీ కూడా పార్టీలు కానీ కులాలు కానీ సంబంధం లేకుండా అందరినీ కూడా ఈవేళ శ్రీ నారా chandrababunaidu గారు, శ్రీ pawan kalyan గారు అందరినీ కలుపుకుంటూ ముందుకు సాగుతూ అన్ని సంక్షేమ పథకాల్లో అర్హులకే అందాలనే ఆలోచనతో ముందుకు సాగుతున్నాం అని చెప్పి మీ అందరికీ మరొకసారి సవినయంగా తెలియజేస్తూ, పడద్ది, కంగారు పడద్దు. ఓటీపీ నెంబర్ చెప్పాలి మీరు, కొంచెం టైం పడుద్ది. అదేదో ఈవేళ అయిపోతుంది మీరు అనుకోవద్దు. నిజంగా ఒకవేళ ఏదో తేడా వస్తే పాత రేషన్ కార్డు మళ్ళీ బియ్యం ఇస్తారు తప్ప ఏది కూడా ఆగదు. ముఖ్యంగా ఇక్కడ మా గౌరవ సర్పంచ్ గారిని, ఎంపీటీసీ గారిని, మన పార్టీ నాయకుల్ని కోరుతా ఉన్నాను. మరి ఇవాళ ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో చేసినటువంటి సోదరులకి, సోదరిమణులకి, అధికారులకి, సిబ్బందికి, ప్రజాప్రతినిధులు కూడా నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని అందంగా దాన్ని స్టార్ట్ చేసుకుని.